అన్నదమ్ముల అనుబంధ నిర్వచానికి పలికింది రామాయణం. భార్యాభర్తల వైవాహిక జీవితం ఎలా ఉండాలో చెప్పింది రామాయణం. ఇలాంటి రామాయణ కల్పవృక్షంలో స్త్రీ జాతికి తలమానికము సీతామాలక్ష్మి అన్నాడు వాల్మీకి తన కవలంలో. ప్రతివర్తలో కానీ, ప్రవణలో కానీ, త్యాగంలో కానీ, యోగంలో కానీ మా ఉత్తమరాలు. పుట్టినింటికి మెట్టినింటికి వన్నె తెచ్చిన మా సద్గుణవంతురాలు. సీతారాములు ఉన్నంత వరకు భూమి మీద ధర్మం ఉంటుంది.
నాకే మామ.
అలాంటి రామాయణంలో కల్పవృక్షంలోన నాయన ఉత్తర రామాయణ ఘట్టాన్ని విన్నవిస్తున్నాను బిడ్డ. రాముడు లక్ష్మణుడు సీతమ్మతో 14 సంవత్సరాలు వనవాసము చేసి రావణ సంహారం తరఫున దుష్ట సంహారము ముగిసింది. అయోధ్య రాజమాల్లో పటాభిషేకుడై ఉండగా మరి అక్కడ ఎలా జరుగుతున్నది బిడ్డ?
ఆగలే తినిపో.
రాముని రాజ్యం, శ్రీరాముని రాజ్యం, రాముని రాజ్యం, శ్రీరాముని రాజ్యం.
పేర్లు ఉన్నాయి కానీ. బఠ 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 బఠ.
రాముని రాజ్యం, శ్రీరాముని రాజ్యం. భూతల సర్గము నిజమగు స్వర్గం, భూతల సర్గము నిజమగు స్వర్గం, అందరి ఇంట్లో అన్నపూర్ణ విడతన్న. రాముని రాజ్యం, శ్రీరాముని రాజ్యం, రాముని దయ వల్ల, సీతమ్మ కొలువ వల్ల, రాముని దయ వల్ల, సీతమ్మ సల్వ వల్ల, సిల్లమ్మ గట్టే ఇంటింట చిందులేసే.
మన గంగన్న.
రాముని రాజ్యం, శ్రీరాముని రాజ్యం. జం తదంగ తరికిట తరికిట జం దరిత. ఆ సర్గమే భూమి మీదికి దిగి వచ్చినట్లు భూమినే ఒక సర్గంగా మార్చాడు ఆనాడు శ్రీరామచంద్రమూర్తి అని అన్ని జాతుల వారికి, అన్ని వర్గాల వారికి, అన్ని జాతుల వారికి, అన్ని వర్గాల వారికి ఒకే భావంతో చల్లగా చక్కగా ప్రజలందరికీ కంటి రెప్పలుగా కాపాడుచున్నాడు. ఆ రాముని గురించి చెప్పాలంటే ధర్మములో కానీ, అర్థంలో కానీ, కామంలో కానీ, మోక్షంలో కానీ, ధర్మార్థ కర్మ మోక్షము, ధర్మార్థ కర్మ మోక్షం ఇచ్చిన వాడే పురాణ పురుషోత్తముడు శ్రీరామచంద్రుడు అంటారు. ఒకే మాట, ఒకే బాణము, ఒకే భార్య లాంటి వ్రతాన్ని అలాంటి వ్రతాన్ని చేతబూనాడు శ్రీరామచంద్రుడు. నాయన, రాముని రాజ్యంలో ప్రజలకు ఎలాంటి కొరతంత లేదు, కొరత లేదు. చల్లగా చక్కగా ఎల్లవేళలా ప్రజలందరూ ప్రవర్తంగా ప్రజలందరూ కన్నబిడ్డలా భావిస్తున్నాడు శ్రీరామచంద్రమూర్తి. రామరాజ్యంలో ఆరోగ్యమే మహాభాగ్యమన్నాడు శ్రీరామచంద్రుడు.
కోటి సంపద కన్నా మేటి ఆరోగ్యమే మిన్నా అన్నాడు. నాయనా, ఐశ్వర్యం కన్నా ఆరోగ్యమే మిన్నా. నాయనా, ఎక్కడ చూసినా రాముడి గురించి. శ్రీ రఘురాం జయ రఘురాం, శ్రీ రఘురాం జయ రఘురాం, సీతమనోభిరాం రాం రాం, శ్రీ రఘురాం జయ రఘురాం. అన్నదమ్ముల ఆదర్శమైన, ఆలుమగల అనురాగమైన, అన్నదమ్ముల ఆదర్శమైన, ఆలుమగల అనురాగమైన, తండ్రి మాటకై నిలపుటకైనా, తండ్రి మాటకై నిలపుటకైనా, ధరలో వెలసిన దశరథరాం, శ్రీ రఘురాం జయ రఘురాం. తలంగ దరిగిడ తరిగిట జం దరిధ. నాయనా, ఎక్కడ చూసినా రాముడి.